అవసరం ఉన్నప్పుడు అంతా నువ్వేనమ్మా అంటారు. అవసరం తీరిపోయాక నువ్వెంత నీ బతుకెంత అంటారు. దీని గురించి ఒక సామెత కూడా ఉందండో, దాన్ని ఏరు దాటాక తెప్ప తెగలేయడం అంటారు. సామెత కరెక్టో కాదో నాకు తెలియదు, కానీ సామెత ఎందుకు చెప్పానో మాత్రం చెప్తాను. కొంతమంది నా దగ్గరకు వచ్చే రెగ్యులర్ కస్టమర్స్ అయితే ఉన్నారు. వాళ్ళకి కుట్టించుకునేటప్పుడు ఉండేంత ఇంట్రెస్ట్ నాకు మనీ ఇచ్చేటప్పుడు మాత్రం ఉండదు. కుట్టే వరకు ఒకలా మాట్లాడతారు, కుట్టేసిన తర్వాత ఒకలా మాట్లాడతారు. మరి అలా మాట్లాడే వాళ్ళకి నువ్వెందుకు కుడుతున్నావు, మనీ ఇవ్వకుండా బ్లౌజెస్ ఎందుకు ఇస్తున్నావు అంటారేమో. బ్లౌజ్ తీసుకెళ్ళడానికి వస్తారు, మనీ ఇవ్వకుండా ఇవ్వను అంటే ఇంకేముంది, ఇంటికి వెళ్ళగానే ఫోన్ పే చేసేస్తా, చేంజ్ లేదు మార్చేసి పిల్లోడితో పంపించేస్తా అంటారు. ఈ మాటలు కూడా ఎప్పుడు చెప్తారంటే బ్లౌజ్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయిన తర్వాత చెప్తారు. ఏది ఇటువు ఎలా కుట్టావో చూస్తా అంటారు. అంతే, ఇంకా నా చేతికి వచ్చేది లేదు, మనీ ఇచ్చేది లేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లోడితో పంపేది లేదు, ఫోన్ పే చేసేది కూడా లేదు. నేను కూడా చూస్తాను వారం పది రోజులు వస్తారేమో ఇస్తారేమో అన్నట్లు, కానీ వాళ్ళు రారు, ఇవ్వరు కూడా. కుట్టిన కష్టాన్ని ఎందుకు వదులుకోవాలి అని ఫోన్ చేసి అడిగితే ఏ మీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా ఊరొదిలి పారిపోతాం అనుకుంటున్నారా ఏంటి అని ర్యాష్గా మాట్లాడతారు. కుట్టించుకునేటప్పుడేమో మాకు కుట్టడం కుదరదురా బాబు అన్నా సరే వినకుండా అమ్మ కదు నా బొమ్మ కదు అన్నట్లు బ్రతిమలాడతారు. కుట్టించుకున్న తర్వాత మాకు రావాల్సిన డబ్బులు అడిగితే ఇలా ర్యాష్గా మాట్లాడతారు. దీన్నే అంటారు మరి ఏరు దాటాక తెప్ప తగలేయడం అని. దగ్గరకు వచ్చే కస్టమర్స్లో కూడా ఎలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కుట్టించుకునే వరకు ఒకలాగా మాట్లాడతారు, కుట్టించుకున్నాక ఒకలాగా మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోలో బిగినర్స్ కోసం ఇన్విజిబుల్గా నడుము బెల్ట్ ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది చూపించాను. అంటే హెమ్మింగ్తో పని లేకుండా మిషన్ కుట్టు పైకి కనిపించకుండా మనం ఎలా స్టిచ్ చేయాలి అనేది చూపించాను. నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్లో డాట్స్ కూడా ఇన్విజిబుల్గా బిగినర్స్ కోసం ఎలా స్టిచ్ చేయాలి అనేది చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.